మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగునుగాక. Jesus with us ministry Telugu అని మన ఛానల్ పేరు కూడా మార్చడం జరిగింది. ఒకసారి అది గమనించగలరు. అలాగే ఇర్మియా గ్రంథము మరలా వీడియో అన్నీ కూడా రీప్లేస్ చేసి మళ్ళీ బైబిల్ క్విజ్ కండక్ట్ చేస్తూ అనౌన్స్ చేశాము. అది చూసి కొద్దిమంది మాత్రమే పంపిస్తున్నారు, మిగతా వారు కూడా రెస్పాండ్ అయ్యి మరి మంగళవారము నైట్ పన్నెండు గంటల వరకే అనే టైం పెట్టాము. కనుక ఆ టైంలోపు పంపించిన వాళ్ళ ఆన్సర్స్ మాత్రమే తీసుకుంటాము, ఇది గమనించగలరు. అయితే దేవుడు ఈరోజు అత్యంత ముఖ్యముగా ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక భయంకరమైనటువంటి సంఘటన. ముందు ఈ యొక్క సంఘటనని చూడండి ఒకసారి.
అడగండి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి హాస్పిటల్ ఒకటే హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. నేను ఎలాంటి దాన్ని, నా క్యారెక్టర్ ఎలాంటిదని ఒకసారి హాస్పిటల్లో కూడా ఎంక్వైరీ చేయండి. ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవు. హాస్పిటల్లో కూడా ప్రాబ్లమ్. నేను నైట్ ట్వెల్వ్ వరకు కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి హాస్పిటల్. ఒకటే హాస్పిటల్, లండన్ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్లో వర్క్ చేశాను నేను.
ఏ హాస్పిటల్ అమ్మా? ఏ హాస్పిటల్?
ఇప్పుడు కూడా హాస్పిటల్ నుంచే వచ్చాను.
మీకేమైనా డౌట్ ఉందా?
నాకు ఇక్కడ ఎవరి మీద డౌట్ అంటే సార్, పిల్లలు పిల్లలు ఏం చేసుకుంటారో తెలియదు. ఉండేదంటే ఈ వన్ టూ త్రీ బిల్డింగ్స్ లో ఏమన్నా, ఎందుకంటే చిన్న చిన్నవి అప్పుడప్పుడు కొట్లాడుతుంటాం కాబట్టి మేబీ ఉంటే వాళ్ళు ఏమన్నా ఉండొచ్చు ఉండొచ్చేమో, ఉండరని నేను చెప్పను. కానీ గొడవలు అయితే అవుతాయి కదా సార్, కామన్ గా గొడవలు అయితే. కానీ ఇంత ఘోరంగా చేస్తారా సార్? ఎంత గొడవలైనా ఎంత పగున్నా వాడు వాడు గుద్దుకోవాలి, కానీ పిల్లల్ని ఎట్లా చేస్తారు సార్ చెప్పండి? ఎంత ఎంత ఈ రోజులల్లో ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత సొసైటీ ఉన్నా కూడా ఎందుకు ఇంత పిల్లల్ని ఎంత నమ్మకంతో పోయినాం మేము.
చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి సార్. చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి. అదే సార్,
ఫైవ్ ఇయర్స్ నేను ఇంత ఉన్నప్పటి నుంచి వదిలేసి వెళ్తున్నాను సార్ పిల్లల్ని.
చంపేసినోడు ఏడున్నా పట్టుకొని మాకు అప్పచెప్పండి.
ఈ బాబు ఈ బాబు నాకు ఫోర్ ఇయర్స్ లో ఉన్నప్పటి నుంచి నేను హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను.
చంపేసినోడు ఏడున్నా మాకు పట్టిందండి.
దీన్ని కనుక్కోవడం ఎలా, ఎవరు చేశారు ఏంటి అనేది ఎలా చెప్తారు నాకు, ఎట్లా చెప్తారు చెప్పండి?
నోట్లో ఏమన్నా పెట్టి చంపిపోయినా పెద్దలు కూడా ఏమో చేయలేదు.
ఇంతమంది లే, అందుకే ఆడపిల్లల్ని కనడానికి భయపడుతున్నారు సార్ ఈ సొసైటీ. ఇందుకోసమే భయపడుతున్నారేమో నాకు తెలిసి.
ఆడపిల్ల అంటేనే భయం అవుతుంది. మన అప్పచెప్పండి సార్.
ఏ ఆడపిల్లకి కాకూడదని కోరుకుంటున్నాను, కానీ ఇది మాత్రం ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అని కనుక్కోవాలి, కనుక్కోవాలి.
మన అప్పచెప్పండి. మన అప్పచెప్పమని మన అప్పచెప్పమని మన అప్పచెప్పమనే మన అప్పచెప్పమను.
ఇంత ఘోరం మాత్రం ఇంకెవరికి జరగద్దు, ఎవరికి జరగద్దు. ఇది తేలాలి, ఎవరు చేసారో పట్టుకోవాలి, లోకానికి చూపియాలి ఏం జరిగిందని.
ఏ వాడు దొరికితే మన అప్పచెప్పమని.
ఇదిలా ఉంటే బాధితులను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరామర్శించారు.
చూసారు కదండి. మరి ఎందుకు ఇది చూపించానంటే, నేను కూకట్పల్లిలో జరిగినటువంటి భయంకరమైనటువంటి సంఘటన. టెన్ ఇయర్స్ లోపే ఉన్నటువంటి పాప అండి, అసలు అభం శుభం తెలియని పాప. మరి ఆ పాపని దారుణంగా గొంతు కోసి కత్తితో గాయాలు చేసి మరి చంపేస్తారంట. ఎంత భయంకరమైనటువంటి దుర్దినాల్లో ఉన్నామండి. ఆ తల్లి కడుపు పగిలిపోతుందండి, గుండె పగిలిపోతుంది, రోదిస్తుంది. అసలు ఎంత రోదన చేస్తుందంటే నెల్లూరులో మొన్నటికి మొన్న ఇంటర్ చదువుతున్న పాప కూడా, మరి ఆమె కూడా హాస్టల్లో ఉంటుంది, చదువుకుంటుంది. నైట్ నైన్ ఓ క్లాక్కి చక్కగా ఫోన్ చేసి మాట్లాడింది. నైన్ థర్టీ కల్లా పాప ఎమర్జెన్సీ అని చెప్పని ఫోన్ చేశారంట. ఆమె ఆ కాలేజీ గేట్ ముందు కూర్చొని రోధించింది. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది, కానీ నా వీడియో లెంత్ అవుతుందని నేను కట్ చేస్తున్నాను. అయితే ఎంత భయంకరంగా ఆడపిల్లల్ని అపవాది టార్గెట్ చేశాడంటే, మరి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నటువంటి చిన్న బిడ్డల్ని, ఆడపిల్లల్ని దారుణాతి దారుణంగా అపవాది దొంగిలించేస్తున్నాడండి. మనుషుల యొక్క హృదయాలను కఠినపరిచి ఆడపిల్లల్ని భయంకరంగా వాడు మురింగి వేస్తున్నాడు. ఎందుకంటే తల్లి గుండె అది ఎంత తల్లడిల్లిపోతుందంటే, అందుకే మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడి ఉంది, అయ్యా ఎలీషా ప్రవక్తకి చిన్న పరిచర్య చేసినటువంటి ఘనురాలైనటువంటి షునేమిరాలు, ఆమె ఆయనకి చేసినటువంటి ప్రవక్తకి చేసినటువంటి పరిచర్యకి ఫలితంగా ఒక కుమారుణ్ణి ఇస్తే, ఆ కుమారుడు మరి చనిపోయిన తరువాత తల్లి పరుగు పరుగున దైవ సేవకుని దగ్గరికి, కర్మేలు పర్వతం దగ్గరికి వెళ్ళిపోయి ఆ ఆమె విశ్వాసం చూడండి, ఎంత విశ్వ తల్లి ప్రేమ, తల్లి యొక్క విశ్వాసము ఎంత గొప్పగా ఉందంటే, మరి సేవకుని యొక్క ఎలీషా ప్రవక్త యొక్క మరి పరిచారకుడు గెహాజీకి చెప్పి పంపిస్తాడు ఎలీషా, అదిగో ఘనురాలైన సునేమిరాలు వస్తుంది, ఆమెకి ఎదురుగా వెళ్ళి నీవు నీ బిడ్డ నీ భర్త క్షేమమేనా అని అడుగుపో అని ఎలీషా ప్రవక్త గెహాజీని ఆమెకి ఎదురు పంపిస్తాడు. ఆయన కూడా పరిగెత్తుకుంటూ వెళ్తాడు, ఆమె పరిగెత్తుకుంటూ వస్తుంది. వెళ్తే అమ్మా నువ్వు నీ బిడ్డ నీ భర్త క్షేమమేనంటే క్షేమమే అని చెప్తుంది. అంటే తల్లి ప్రేమ ఎంత గొప్పదో చూడండి. క్షేమమే అని చెప్పి వెల్ నాకు ఈ మాట చాలా అనిపించిందండి. క్షేమమే, నా బిడ్డ క్షేమమే, నేను క్షేమమే, నా కుటుంబం క్షేమమే, క్షేమంగా ఉండాలి నేను నా కుటుంబం. మరి ఆ తల్లి మరి ఎంత, నేను హాస్పిటల్లో పనిచేస్తున్నానని చెప్పిందండి. మరి సహస్ర తల్లి, ఆ బిడ్డ పేరు సహస్ర. నేను హాస్పిటల్లో పనిచేసుకుంటున్న బిడ్డ కోసం రూపాయి రూపాయి కూడబెట్టుకొని నా బిడ్డే నాకు ఆధారమని తల్లడిల్లిపోతుందండి. ఆమె గుండె పగిలిపోతుంది. పగిలిపోతున్న తల్లి గుండెలండి. నాకు ఈ ఈ మాట ప్రతి క్షణ క్షణం ఇది చూసిన దగ్గర నుంచి గుర్తొస్తుంది. పగిలిపోతున్న తల్లుల గుండెలు పగిలిపోతున్నాయండి. అసలు రోది అసలు కడుపులు పగిలిపోతున్నాయండి. ఆడపిల్లల్ని కలిగిన పిల్లల తల్లి తల్లుల యొక్క గుండెలు పగిలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి. అందులో ఆడపిల్లలంటే కొంచెం సుతిమెత్తగా మనం పెంచుతాం కాబట్టి మరి వారి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. కనాను స్త్రీ కూడా తన కుమార్తె ఒక దయ్యం పట్టి పీడించబడుతూ వేదన పడుతుంటే మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి బ్రతిమాలిద్ది, అయ్యా నన్ను కూడా ఒక కుక్క పిల్లగా అనుకో ప్రభువా అని బ్రతిమాలుకొని స్వస్థత తీసుకొని వెళ్ళిద్దండి. అసలు ఎంత బలమైనటువంటి మరి ఆ తల్లి ప్రేమను ఈరోజు అపవాది అసలు అట్లా పిండుతున్నాడండి. ఈ అపవాది కోరల్లో నుండి ప్రజలు బయటికి రావడానికి కరుడు కట్టిన కఠినమైనటువంటి కర్కోటకమైనటువంటి హృదయాలు కలిగిన వారి హృదయాలు మెత్తనపడి క్రీస్తు ప్రభువులో మెత్తనైనటువంటి హృదయాలు కలిగి ఉండే సమాజం మనకు రావాలని బలమైన ప్రార్థన చేయండి. మనకు కనిపిస్తూ కొన్ని కనిపించక ఎన్నో జరుగుతున్నాయి. ఆడపిల్లల్ని నమ్మి బయటికి పంపించాలంటేనే భయమేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నా మరి ఆడపిల్లలు అని అమ్మో పోయినసారి ఇలా జరిగింది అనే ఒక భయం వస్తుందండి. ఎందుకంటే మనం మనకి మొన్నటికి మొన్న స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాం, ఆగస్టు పదిహేను. ఎప్పుడైతే ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా మరి నడిచి వెళుతుందో అప్పుడే మన దేశానికి స్వతంత్రత వచ్చినట్టు అన్నారు. ఏదండి, ఆమెని పాపని ఇంట్లో వదిలేసి వెళ్ళింది, ఒంటరిగా ఇంటిలోనే ఉండలేక మరి ఆ బిడ్డని పోగొట్టుకుంది. మరి ఈ యొక్క దారుణాలు, ఈ యొక్క భయంకరమైనటువంటి ఘటనలు ఈ విధంగా మరి ఆడపిల్లల్ని అర్ధాంతరంగా అపవాది మింగివేస్తున్నాడండి. కఠినుడైపోయాడు. భయంకరమైనటువంటి కఠినాత్ములుగా మరి వారి హృదయాలు మార్చేసి బిడ్డల్ని మింగివేస్తున్నటువంటి సమయాల్లో వారి ఆదరణ కోసం మరి ఆ బిడ్డలు మరి ఎక్కడైనా ఎక్కడున్నారనేది సమస్య కాదు, కానీ వారు పడుతున్న వేదనని మీరందరూ న్యూస్లో చూస్తున్నారు. మనమందరం కూడా ప్రార్థన చేసి ఆ తల్లికి మరి ఆ కుటుంబానికి ఆదరణ కలగాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఇటువంటి సమాజం నుంచి మరి విడుదల పొందుకొని క్రీస్తు సాత్వికత కలిగినటువంటి రాజ్యంలో మనం అందరం క్షేమంగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వారి కోసం ప్రార్థన చే ఆడపిల్లలందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. సుజాత గారు, అనన్య తల్లి, ఆమె కూడా కనీసం నా బిడ్డ ఎముకలు దొరికినా చాలని ఆమె ఇప్పటికీ తల తల్లడిల్లుతుందండి. ఆమె గుండె కూడా పగిలిపోయి ఆమె ఎంతో రోధిస్తున్నటువంటి సమయం కనుక ఇటు యొక్క అంశాలన్నిటిని బట్టి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.